హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో కర్రీ వచ్చేసండి నాటుకోడి గ్రేవీ కర్రీ. ఇది రైస్, రోటీ, చపాతీలోకి, బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. నాటుకోడి అనేది అందరికీ చాలా ఇష్టం కదా. ఇక్కడ నేనైతే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తానండి. ఒక్కొక్క ఏరియాని బట్టి, ప్రాంతాన్ని బట్టి మనం ఒక్కొక్కలాగా ఉంటాం కదా. మా ఏరియాలో అయితే ఈ విధంగా అంటే రకరకాలుగా వండడం జరుగుతుంది, కానీ ఇది ఒక స్టైల్లో వండి చూపించడం అయితే జరిగిందండి. ఇక్కడ నాటుకోడి కిలోన్నర తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగేసి పసుపు సాల్ట్ వేసి నీట్గా కడిగి ఈ విధంగా పెట్టాను. ఇప్పుడు దీనిలోకి మనం ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి, అలాగే 4 పచ్చిమిర్చి చీల్చి పెట్టానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఈ పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయ వేసేసండి. చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా మనం దీనిలో వేసేద్దాం. ఉల్లిపాయ అయితే కొద్దిగా వేగనిద్దామండి. ఇప్పుడు ఈ చికెన్ అయితే వేసేద్దాము. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మనం చికెన్ కూడా వేసేసి కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, ఒక అర స్పూన్ పసుపు, సాల్ట్ 2 స్పూన్ల వరకు యాడ్ చేశానండి. ధనియాలు జీలకర్ర పొడి అయితే ఒక 2 స్పూన్లు వేసాను. ఇక్కడ నేను 3 స్పూన్లు కారం యాడ్ చేశానండి. మనం తినగలిగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 3 యాడ్ చేశాను. పచ్చికారం వేసానండి. చికెన్, మటన్, నాన్ వెజ్ కర్రీస్లోకి పచ్చికారం వేసుకుంటేనే బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని కొంచెం సేపు సిమ్లో పెట్టి మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత ఈ విధంగా కర్రీ అయితే ఈ విధంగా ఉంది. దీనిలో ఇప్పుడు మనం కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు పేస్ట్ కలిపిన ఒక పావు కప్పు వరకు పేస్ట్ అయితే వేసానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ కూడా రుచిగా రావడానికి ఇది ఒక టిప్ అండి. ఇప్పుడు మనం ఇదంతా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చేసండి. అడుగు అంటుకోకుండా కొంచెం తిప్పుతూ వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు పెరుగు యాడ్ చేశానండి. ఈ పెరుగు ఈ కర్రీలోకి కొంచెం టేస్ట్ని పెంచుతుంది అనమాట, బాగుంటుంది. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ యాడ్ చేశానండి. నాటుకోడి కాబట్టి ఇది కొంచెం ముక్కలు ఉడకడానికి వాటర్ అవసరం.
ఇదంతా కూడా ఒకసారి యాడ్ చేసి కలిపేసి ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి తొక్క తీసేసి యాడ్ చేశానండి. ఇది కూడా లాస్ట్లో కొంచెం దింపే ముందు ఒక 5 మినిట్స్ ముందు వేస్తే సరిపోతుంది. చూడండి, గ్రేవీ ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. గరం మసాలా ఒక అర స్పూన్ అండి. ఇది లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇంకా మిరియాలు వేసిన గరం మసాలా అర స్పూన్ సరిపోతుందండి ఇది. చూడండి, లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఇదంతా ఒకసారి కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోనండి. దీనిలో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తానండి. కరివేపాకు లాస్ట్లో వేసినట్టయితే లేత కరివేపాకు చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నాటుకోడి మా స్టైల్లో చేసిన కర్రీ అనమాట, గ్రేవీ కర్రీ. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Thanks for watching.